గద్వాల నియోజకవర్గంలోని ఆదిశిలా క్షేత్రం మల్దకల్ శ్రీ స్వయంభు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకున్న గద్వాల్ జిల్లా కలెక్టర్ జోగులాంబ గద్వాల జిల్లా అదనపు కలెక్టర్ ముసిని వెంకటేశ్వర్లు అధికారులతో కలిసి మల్దకల్ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అర్చకులు మధుసూదనాచారి రమేష్ రవి స్వాగతం పలికి దేవాలయంలో అర్చనలు నిర్వహించారు. అనంతరం స్వామి వారి శేష వస్త్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ కాంతమ్మడి, ఆర్డీఓ నరసింగరావు, చంద్రశేఖరరావు తదితరులు ఉన్నారు.
నాకం మహిమా పూర్వ యత్ర పూర్వే సాధ్యా సంతు దేవాయ అపనిలయంతాం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి ప్రచోదయాత్. హంసహంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్.
మేడం అయ్యా.
మాంగళ్యే శివే సర్వార్థసాధకే. సిద్ధ్యర్థం తృతీయం ఆరోగ్యసాధనం, తృతీయం మోక్షసాధనం, అకాలమృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, విష్ణుపాదోదకం పావనం శుభం. మనోవాంఛితాఫలసిద్ధిరస్తు. ఆనందో బ్రహ్మ ఆనంద దివ్యమాన
ये దివ్యజానాత్ ఆనందాదేవ ఖల్విమాని భూతాని జాయంతే ఆనందేన జాతాని జీవంతి ఆనందం ప్రయంతి విషం విశంతీతి ఏషా భార్గవీ వారుణే విద్యా పరమే వ్యోమన్ ప్రతిష్ఠిత అన్నమానన్నాదో భవతి మహాన్ భవతి ప్రజయా పశు బ్రహ్మవర్చసేన మహాన్ కీర్త్యా శ్రీవత్స్యమాయుష్యమారోగ్యమావీదాత్ సోమానం వైతే ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు మనోవాంఛితాఫల సిద్ధిరస్తు.
ఆయుష్యమారోగ్యమానం భవతు. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయురస్తు. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పునః పునర్దర్శన ప్రాప్తిరస్తు.
వెంకటేశ్వర సంపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు. పునః పునః ప్రాప్తిరస్తు.